భగవద్గీతలో మరణ విశేషాలు. అశోచానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. శోకించదగని వారి గురించి శోకిస్తున్నావు, పైగా పండితులు మాట్లాడే మాటలు పలుకుతున్నావు. పండితులు చచ్చిన వారి గురించి కానీ బ్రతికున్న వారి గురించి కానీ ఏడువరు. 2:11. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నేను ఏ కాలంలోనూ లేనట్లు కాదు, నీవు లేనట్లు కాదు, లేక ఈ రాజులంతా ఏ కాలంలోనూ ఉండనట్లు కాదు. అంతేకాదు, మనమంతా కూడా భవిష్యత్తులో మళ్ళీ జీవించి ఉండబోమని కాదు. 2:12. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. ఎలా ఈ దేహంలో జీవాత్మకు చిన్నతనం, పరువం, ముసలితనం అనే దశలు కలుగుతాయో అదే విధంగా మరో శరీరం కూడా దొరుకుతుంది. కనుక ఈ విషయంలో ధీరులు మోహం పొందరు. 2:13. అంతవంత ఇమే దేహాః నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. ఈ నాశరహితుడు, అప్రమేయుడు, నిత్యస్వరూపి అయిన ఈ జీవాత్మకు చెందిన ఈ శరీరాలన్నీ నశించేవే కనుక ఓ అర్జున, నువ్వు యుద్ధం చేయి. 2:18. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. ఎవడు ఈ ఆత్మను చంపేదానిగాను, ఎవడు ఆత్మను చచ్చేదానినిగాను తలుస్తారో వారిద్దరూ తెలియని వారే. ఎందుకంటే ఈ ఆత్మ ఎవరిని చంపదు, చావదు. 2:19.
అధ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం శోచితుమర్హసి. ఈ ఆత్మ సదా పుడుతూ సదా చనిపోయేదని ఒకవేళ నీవనుకున్నా కూడా అప్పుడు కూడా అలా ఏడవడం నీకు సరికాదు. 2.26. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. ఎలా చూచినా పుట్టినవానికి చావు, చచ్చిన వానికి పుట్టుక తప్పదు. మరో దారి లేని ఈ విషయంలో నీవు ఏడవకూడదు. 2.27. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అర్జున, ఈ ప్రాణులంతా పుట్టుకకు ముందు కనిపించకుండా ఉంటారు, చనిపోయాక కూడా కనిపించరు, చావు పుట్టుకల నడుమనే కనిపిస్తారు. అలాంటప్పుడు వారి కోసం ఏడవడం ఎందుకు? 2.28. దేహీ నిత్యమవధ్యోహం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. అర్జున, అందరి దేహాల్లోని ఈ ఆత్మ సదా చంపబడనిది. అందుచేత అందరు ప్రాణుల కోసం నీవు ఏడవడం సరైంది కాదు.